Hello hi friends, welcome to Shavyas world. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని అలా క్లిక్ చేశారంటే ఇలా నోటిఫికేషన్ వస్తుంది. నేను అలా వీడియోస్ పెట్టగానే ఇలా మీ ముందుకు వచ్చేస్తాయన్నమాట. అస్సలు అయితే మర్చిపోవద్దండి. అండ్ మనం ఎందుకు ఆలస్యం,
మనకు నాగుల చవితికి కానీ వినాయక చవితికి కానీ నోములు ఉన్నప్పుడు చేతికి కట్టుకునే దారాలు అంటే తోరణాలు అన్నమాట. నాగుల చవితికి అలాగే దారాలు కూడా ఐదండి. సో ఐదు పొరలు నాగుల చవితికి అయితే ఐదు పొరలు తీసుకోవాలి. మనం ఇంట్లో వాడనటువంటి దారం చెండు తీసుకొని ఐదు పొరలు తీసుకొని పొడవుగా ఉండేలాగా చూసుకోవాలి. ముందుగా పసుపు నీళ్ళల్లో మనం దాన్ని అద్దుకోవాలి. దీన్ని గట్టిగా పిండుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంటే పక్కన అంటే పక్కన కాదు, ఇప్పుడు దాంతో పని ఉందన్నమాట. ఆ దారాన్ని ఇలా తీసేసుకొని రెండు వేళ్ళ మధ్యలో నుండి ఇలా తిప్పి దీన్ని లోపల నుండి బయటకు దారాన్ని తీయాలి. దీన్ని పైకి పెట్టుకోవాలి. ఇలా పట్టుకొని అందులో ఉత్తరేణిని పెట్టి ఇలా రెండు వేళ్ళతో ఇలా లాగాలి. ఇలా రెండు వేళ్ళతో చుట్టుకుంటూ ఇలా రెండు వేళ్ళతో చుట్టుకుంటూ రెండు వేళ్ళతో తీసుకుంటూ మిగిలినటువంటి మిగిలినవన్నీ కూడా కట్టుకుంటూ పోవాలి. మనకి ఎన్ని రకాలు మన దగ్గర అవైలబుల్గా ఉంటాయో అన్ని రకాలు వాడుకోవచ్చు. మనం కొంచెం ఎక్కువగా పెట్టుకుంటే వాటిని బంతులు బంతులుగా వస్తాయన్నమాట. అంత గుత్తి గుత్తిగా కనిపించడానికి చాలా బాగుంటాయి. సో నాగుల చవితికి అయితే ఐదు పొరలు ఐదు కట్లు అన్నమాట. ఇలా కట్టుకుంటూ పోవాలన్నమాట. సో మన దగ్గర ఎన్ని పూలు ఉంటే అన్ని పూలు. అలాగే పూలు ఒకటే కాదండి, పూల మధ్యన తర్వాత గరిక ఉత్తరేణిని కూడా వాడాలి మనము. ఇవి కంపల్సరీ అనమాట, గరిక ఉత్తరేణి అనేది. వీటిని గరిక అంటారు. వీటిని ఇలా చిన్నగా కట్ చేసుకొని కడుక్కొని పెట్టుకోవాలి. ఎందుకు ముందుగానే ఈ ఆకును ఉత్తరేణి అంటారు. ఈ రెండింటిని కూడా మనము తొక్కని చోట తెచ్చుకోవాలి. అవి తర్వాత ఆ రెండింటిని కూడా కడిగి వడబోసుకొని పెట్టుకోవాలి.
ఎందుకంటే ఇవి ఎక్కడంటే ఇక్కడ తొక్కుతూ ఉంటారు కాబట్టి, సో అందుకోసం తొక్కని చోట అయితే తెచ్చుకోవాలన్నమాట. ఇలా ఉంటుంది తోరణం, ఇలా ఉండేలాగా చూసుకోవాలి మనం. దీన్నే అంటారండి తోరణం అని. అలాగే తోరణము, నెక్స్ట్ విడిపూలు, తర్వాత ఉత్తరేణి, గరిక, ఇవన్నీ ఒక బాక్స్లో వేసుకొని పట్ పెట్టుకోవాలండి. అవి నోములకి పనికొస్తాయన్నమాట. నోములకి అన్నీ ఒక చోటేలాగా ఒకే చోట ఉంటాయి కాబట్టి మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అవి లేవు ఇవి లేవు అనేసి. సో కట్టిన పూలు అనమాట. కట్టిన పూలు వచ్చేసి వినాయకునికి కొన్ని పూలు, అలాగే గౌరమ్మకు కూడా కొన్ని పూలు అనమాట. సో ఇద్దరికి మాలలా వేయాలి కాబట్టి అలా అన్నీ ఒకే చోట ఒకటే బాక్స్లో వేసుకొని పెట్టుకున్నామంటే ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి నోముల దగ్గర.
సో ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అని అనిపిస్తుందని అనుకుంటున్నాను. ఒకవేళ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయడం, సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతుంది. అలాగే కింద కింద కమెంట్ మీరు చేసుకున్న విధానాన్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేసేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.